ఇక్కడ మార్చి మంత్ నుంచి ఆగస్ట్ మంత్ వరకు సన్సెట్ అనేది అవ్వదు. ఆరుష్, ఈ ఇమేజ్ చూసావా? ఇక్కడ టైం ఎంత అనుకుంటున్నావు? మధ్యాహ్నం టూ ట్వంటీ అయ్యింది.
ఇక్కడ నైట్ అయితే ఇక్కడేంటి ఆఫ్టర్నూన్ అంటావు?
అవును ఆరుష్, నమ్మలేకపోతున్నావా? ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ ప్లేస్ పేరు నార్వేలోని స్వాల్బార్డ్ ఆరుష్. ఇది మన నార్త్ పోల్ ఉంది కదా, దానికి చాలా దగ్గరగా ఉంటుంది.
ఓకే.
ఇలా ఇది నార్త్ పోల్ కి దగ్గరగా ఉండడం వల్ల ఇక్కడ మార్చి మంత్ నుంచి ఆగస్ట్ మంత్ వరకు సన్సెట్ అనేది అవ్వదు. ఎప్పుడు సూర్యుడు ఉంటానే ఉంటాడు.
అవునా, ఇది చాలా వెరైటీగా ఉంది.
అంతేకాదు ఆరుష్, ఈ ప్లేస్ లో సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఎప్పుడు చీకటిగానే ఉంటది.
నిజంగానా డాడీ?
సింపుల్ గా చెప్పాలంటే ఆరుష్, ఇక్కడ మనకి twelve hours morning, twelve hours night ఉంటుంది కదా, బట్ ఆ ప్లేస్ లో అయితే six month morning, six months night ఉంటుంది.
డాడీ, నిజంగా అయితే ఈ ప్లేస్ చాలా బాగుంది. ప్లీజ్ ఆ ప్లేస్ తీసుకెళ్ళవా?
మీరు ఎవరు?
Sitaa-Aaru Facts channel నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.